హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని, అందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఆఫ్టర్ డెలివరీ ఈ బెల్లి, థై అలాగే ఈ హిప్ ఫ్యాట్ అనేది చాలా ఓవర్గా వచ్చేసింది అక్క. షేప్లెస్గా అయిపోయింది మా బాడీ అంతా కూడా. ఈ లోవర్ బాడీని, ఈ ఫిజిక్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి ఏదైనా సింపుల్ ఎక్సర్సైజెస్ ఉంటే షేర్ చేయండి ప్లీజ్ అక్క అనేసి చాలామంది అడిగి ఉన్నారండి. మన శరీర బరువుని మనం తగ్గించుకోవాలంటే మనకు కావాల్సింది రెండే రెండు విషయాలు. ఒకటి మన డైటింగ్లో చేంజెస్ చేసుకోవడము, సెకండ్ థింగ్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీని పెంచుకోవడం. సో ఈ రెండు మనం ఎంత పర్ఫెక్ట్గా చేస్తే ఈ వెయిట్ లాస్ అనేది అంత హెల్దీ మేనర్లో చాలా ఫాస్ట్గా ఉంటుందండి. సో నేనైతే ఇవి రెండే చేశానండి. ఇప్పుడు నేను బ్లాక్ టీ తాగుతున్నానండి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు ఇదే పని అనమాట. ప్రతి డెలివరీలో వెయిట్ పెరగడము, మళ్ళీ దాన్ని తగ్గించుకోవడం, ఇన్ని టైమ్స్ ఈ మజిల్ అనేది ఇలా ఎక్స్పాండ్ అవ్వడము, మళ్ళీ దగ్గరికి రావడము, మేబీ వ్రింకిల్స్ రావడం, ఇలాంటి ప్రాబ్లం వస్తుందేమో అనుకున్నాను. బట్ thank God నాకు ఎక్కడ ఏమీ కాలేదండి. ఇంకా అందరు చాలామంది అంటూ ఉంటారు, మీకు కొంచెం ఏజ్ ఉన్నా కానీ తక్కువ ఏజ్లా కనిపిస్తూ ఉంటారక్క, మీ సీక్రెట్ ఏంటి అనేసి. Only because of healthy life style అండి, అంతకు మించి ఏమీ లేదు. మోస్ట్లీ నేను ఫాలో అయ్యే టిప్స్ కానీ అన్నీ మీతో షేర్ చేస్తూనే ఉన్నాను. చూడండి, జస్ట్ తాగడం స్టార్ట్ చేశాను, అప్పుడే స్వెట్ వస్తూ ఉంది. ఈవినింగ్ అయితే black tea or green tea అండి కంపల్సరీగా తీసుకుంటాను. మార్నింగ్ అయితే వెయిట్ లాస్ డ్రింక్ తాగుతానండి, వాము జీరా దీంతో. అండ్ నైట్ అయితే ఈ మధ్య కాలంలో నేను అది ప్రిపేర్ చేసుకునే టైం ఉండట్లేదండి. సో కలోంజి వాటర్ వేడి నీళ్ళలో కలిపేసుకొని తాగుతూ ఉన్నాను. అది కూడా బాగా చక్కగా పనిచేస్తుంది. వెయిట్ అయితే ఏమి ఇంక్రీజ్ అవ్వలేదండి, అలాగే ఉన్నాను. నా హైట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అండి. సో యాజ్ పర్ బిఎంఐ నేను up to fifty five kgs వరకు ఉండొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ అనేది చాలా కరెక్ట్ అండ్ ఐడియల్ వెయిట్ అనమాట. ఎప్పుడైనా నేను నెగ్లెక్ట్గా డైట్ ఫాలో అవ్వకుండా ఎట్లా పడితే అలా తిని అలా ఉన్నాను అనుకోండి, మళ్ళీ ఒక రెండు మూడు కేజీలు పెరిగి ఫిఫ్టీ ఎయిట్కి వెళ్తుంది, మళ్ళీ తగ్గిస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ మినిమం ఫిఫ్టీ త్రీకి వస్తాను, అంతకంటే ఎక్కువ తగ్గించను అనమాట. ఈ మజిల్ అనేది లేకుండా బక్క చిక్కిపోయి బాగుంటుంది కదా, కొంచెం కండ ఉంటేనే అందంగా ఉంటాం కాబట్టి ఇలా ఫిఫ్టీ ఫైవ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ప్రజెంట్ వెయిట్ కూడా నాది ఫిఫ్టీ వెయిట్. చాలామంది అడుగుతున్నారు మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీ ఏజ్ ఎంత అనేసి. నేను ఆల్మోస్ట్ వీడియోస్ అన్నిట్లో కూడా షేర్ చేస్తున్నాను. నా హైట్ ఫైవ్ టూ అండి, నా వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ అండి. అంటే నా ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ కంప్లీట్ అవుతాయి రేపు ఏప్రిల్ ఎయిత్కి, థర్టీ సెవెన్ వస్తుందండి. సో ఇందులో దాచుకోవాల్సిన అవసరం ఏం లేదు. వర్కౌట్ చూపిద్దామంటే ఇక్కడ ముచ్చట్లు పెట్టేశాము. ఓకే ఫ్రెండ్స్, ఆఫ్టర్ డెలివరీ ఈ బెల్లి, హిప్ అలాగే థైస్ ఫ్యాట్ హెవీగా వస్తుందండి. దీన్ని తగ్గించుకోవడానికి మనకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ అండి. సూపర్గా వర్కౌట్ అవుతాయి, మీకు చాలా షార్ట్ టైంలోనే బెస్ట్ రిజల్ట్స్ చూస్తారు. అన్నెసరీ ఫ్యాట్ అంతా చక్కగా తగ్గిపోతుంది, మంచి ఫిజిక్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే నేను చాలా ఈజీ మూమెంట్స్ ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే చాలామంది బిగినర్స్ కూడా ఉంటారు కదా. సో అందరూ చేసుకునేలాగే సింపుల్గా చెప్తాను. సో మీరు ఇలా వెయిట్ లాస్ డ్రింక్ కానీ డీటాక్స్ డ్రింక్ కానీ తాగి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎంటీ స్టమక్తో ఇవన్నీ మనం పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
మీరు స్టార్టింగ్ బిగినర్స్ అయితే కినా వన్ కేజీ డంబల్స్ యూజ్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు అంటే ఫ్రీక్వెంట్గా ఎక్సర్సైజెస్ చేసుకుంటూ కొంచెం యోగాసనాస్ అవన్నీ అంటే బాడీ ఫ్లెక్సిబిలిటీ మాకు చాలా బాగుందండి, మేము త్రీ కేజెస్ అయినా చేయగలం అనుకుంటే త్రీ కేజెస్ పర్చేస్ చేయండి. సో ఫస్ట్ మనము వార్మప్స్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా నిల్చుకొని బ్యాక్ పెయిన్ స్ట్రైట్గా పెట్టి I rotations చేసుకోవాలండి. జస్ట్ ఇలా right to left, left to right and right to left, up and down. తర్వాత head rotations just clockwise and anti clockwise చేసుకోవాలండి. నెక్స్ట్ షోల్డర్ రొటేషన్స్ ఏమంటే జస్ట్ మన బాడీ ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవాలండి. అండ్ then opposite direction చేసుకోవాలి. And then hands expansion and forward bends and then hip rotations. ప్రతి ఒక్కటి కూడా clock wise anti clock wise అండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది. And then knee rotations, anti clockwise, and then foot rotations. Just zero లాగా ఫామ్ చేయాలి మన ఫుట్ ఫింగర్స్. అది కూడా clock wise anti clock wise అండి. సింపుల్ వార్మప్స్ అండి మన బాడీకి. సో ఇలా సింపుల్ వార్మప్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము dumbbell వర్కౌట్స్ చూద్దాము. నేను త్రీ కేజీ డంబెల్స్తో ప్రాక్టీస్ చేస్తున్నా. ఈ వెయిట్ని ఇలా లిఫ్ట్ చేసి సింపుల్ వాకింగ్ అయినా చేసుకోవచ్చండి. ఇలా స్టాండ్ వాకింగ్ చేసుకోవచ్చు. అలాగే ఈ రెండు హ్యాండ్స్ని ఇలా పైకి తీసుకొని సింపుల్ రన్నింగ్ చేసుకోవచ్చు. అలాగే సింపుల్ స్క్వాట్స్ చేసుకోవచ్చు. One and half feet gap maintain చేస్తూ తర్వాత మనం చైర్లో ఎలా కూర్చుంటాం అలా ఆ పొజిషన్లోకి వెళ్ళి తర్వాత ఈ నీస్ని బెండ్ చేసి ఇలా స్క్వాట్స్. ఎందుకంటే మన స్పైన్ మీద మనకి ప్రెషర్ పడకూడదండి ఎక్కువ. వెయిట్ ఎప్పుడైనా లిఫ్ట్ చేస్తున్నామంటే ఇలా బెండ్ అయ్యే చేయాలి. ఇలా రెండు కాళ్ళు దగ్గరగా ఉంచి కూడా చేసుకోవచ్చు అండి. ఇలా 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 ప్రతిదీ కూడా మీరు ఒక టెన్ రెపిటేషన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే లెగ్స్ని వైడన్ చేసేసి ఈ హ్యాండ్ని జస్ట్ ఇలా రైజ్ అప్ చేసుకోవడం. ఇలా ఒక వన్ మినిట్ అలా హోల్డ్ అయి ఉండాలండి. అప్పుడే మనకి నడుము అనేది చాలా సన్నగా తయారవుతుంది. మీరు ఇన్ని చేశారుగా మరి మీకు పొట్ట ఉందే లైట్గా మీకు డౌట్ రావచ్చు. నేను రోజు చేయనండి, పొట్ట వస్తుంది అనిపించినప్పుడు ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. రోజు చేస్తే ఇంకేమి. ఇది కూడా ఒక టెన్ టెన్ సెట్స్ చేసుకోవచ్చు. ఇలా సైడ్ ఫ్యాటు థైస్ ఫ్యాటు చాలా చక్కగా తగ్గుతుందండి. జస్ట్ అప్ అండ్ డౌన్ కూడా చేసుకోవచ్చు ఇలా. చాలా సింపుల్ వర్కౌట్స్ ఫ్రెండ్స్, అందరూ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉండేవి ప్రాక్టీస్ చేద్దాం రండి. చూడండి స్వెట్ ఎలా వస్తుందో. చాలా సింపుల్గా చేసుకున్నా కానీ మీకు ఫ్యాట్ అనేది చాలా చక్కగా కరుగుతుందండి. ప్రతిరోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేయడానికి ట్రై చేయండి dumbbell వర్కౌట్స్, చక్కగా వెయిట్ లాస్ అవుతారు. కాకపోతే చాలా జాగ్రత్తగా చేయాలి. త్రీ కిలోస్ అంటే నాకు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, కానీ కొంతమంది ఫైవ్ కిలోస్ కూడా చేస్తూ ఉంటారండి, టెన్ కిలోస్ కూడా చేస్తూ ఉంటారు. సింపుల్ లంగ్స్ మూమెంట్స్ చేద్దాం. One two three four five. And ఈ లెగ్తో కూడా అండి ఇలా one two three four five six ఇలా సింపుల్ స్క్వాట్స్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనకు ఇలా వెయిట్ లిఫ్ట్తో జస్ట్ రైజెస్ కూడా చేసుకోవచ్చు. One two three four five. మీకు అనిపించవచ్చు ఏది ఇంత సింపుల్గా చేస్తుందని చెప్పి. నాకు ఇక్కడ బొమ్మ కనిపిస్తుందండి. త్రీ కేజెస్ వెయిట్తో చేయడానికి చూస్తే అన్ని ఈజీగా అనిపిస్తాయి, బట్ చేస్తే తెలుస్తుంది అనమాట రియల్గా. సో ఇది కూడా మనము ఒక టెన్ సెట్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా లేదండి ఇంతగా మేము చేయలేము, మాకు రిలాక్స్గా చాలా సింపుల్ వేలో చేసుకోవాలి కానీ ఫ్యాట్ తగ్గాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళందరూ ఈ గ్లూట్ బ్రిడ్జెస్ అనేది ఒకటి ఫాలో అవ్వండి. అంటే హిప్, థైస్ అలాగే బెల్లీ ఫ్యాట్ అనేది చాలా ఈజీగా తగ్గుతుంది. చాలా సింపుల్ వర్కౌట్ అండి, రిలాక్స్గా పడుకొని చేసుకునే ఎక్సర్సైజ్ అనమాట. ఇది ఒక్కటైనా మీరు ఫాలో అప్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఇలా రిలాక్స్గా పడుకోవాలి. తర్వాత ఈ వెయిట్ని ఇట్లా పొట్ట మీద పెట్టండి, టైట్గా పట్టుకోండి. అండ్ ఈ వర్కౌట్స్ అన్నీ చేయడానికి ఎవరు ఎలిజిబుల్ అంటే హెల్తీగా ఉంటూ వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు మాత్రమే. హార్ట్ స్ట్రోక్స్, బీపీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ అంటే చాలా సిక్ అయిపోయి వీక్గా ఉన్న బాడీస్ ఎవరు చేయకూడదండి. అండ్ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే టూ మంత్స్ తర్వాత నుంచి ఎవరైనా ఫాలో అవ్వచ్చు. సి సెక్షన్ అయిన వాళ్ళైతే కంపల్సరీగా సిక్స్ మంత్స్ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా వెయిట్ లిఫ్ట్ చేయండి, టైట్గా పట్టుకోండి. ఇలా సైడ్స్లో అయినా పట్టుకోవచ్చు, ఇలా మధ్యలో అయినా పట్టుకోవచ్చు. లేదంటే రెండు బ్యాలెన్సింగ్ మాకు కష్టంగా ఉంది, ఒకటే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు వన్ కిలో అయినా, త్రీ కిలోస్ అయినా, ఫైవ్ కిలోస్ అయినా ఏదైనా ఒకటే. లేదంటే మేము బ్యాలెన్స్ చేయగలుగుతున్నాము, రెండు పెట్టుకోండి, మీ ఇష్టం అది. తర్వాత ఈ రెండు పాదాలని ఒక చోట ఉంచి తర్వాత జస్ట్ బ్రిడ్జెస్ లాగా ఇలా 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 మీకు ఎంత వీలైతే అంత రైజప్ చేయండి. ఇలా ఇలా మళ్ళీ down, up, down, up, down. Breathe తీసుకుంటూ స్లోగా చేయాలండి. బ్రీత్ అయితే ఎక్కడ నెగ్లెక్ట్ చేయకండి.
గ్లూట్ బ్రిడ్జెస్ అంటారండి. చాలా మంచి వర్కౌట్ మనకి లోవర్ బాడీ ఫ్యాట్ తగ్గడానికి. ఇక్కడ hip fat, thigh fat, belly fat చాలా చక్కగా తగ్గుతుందండి. జస్ట్ రిలాక్స్గా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. మన పొట్ట మీద చాలా ప్రెషర్ పడుతుంది కాబట్టి ఈ కాన్స్టిపేషను, అలాగే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి, పీసీఓఎస్ అన్నీ తగ్గిపోతాయండి. సో ఇది ఒక్కటి ట్రై చేసినా చాలు ఫ్రెండ్స్. నేనైతే వీక్లీ వన్స్ అలా ట్రై చేస్తూ ఉంటాను. One two three four five six seven eight nine ten ten to fifteen repetitions చేసుకోవచ్చు. ఇప్పుడు స్క్వాట్స్ లా కూడా చేసుకోవచ్చు friends. Back bone pain problems లేని వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి ఈ వర్కౌట్ చేయడానికి. బ్యాక్ టక టక చేసుకోకూడదు, ఫాస్ట్గా చేయకూడదు, స్లోగా చేసుకోవాలి. చూడండి ఎలా చేసుకుంటే ఇలా మెల్లిగా లేవాలి, ఇలా ఇలా. One two three four five six seven. Relax అవుతూ బ్రీత్ తీసుకుంటూ స్లోగా చేయండి ఫ్రెండ్స్, ఫాస్ట్గా అస్సలు చేయకండి. Eight nine ten. తర్వాత కొద్దిసేపు శవాసనంలో రెస్ట్ తీసుకోండి. అండ్ దీంట్లోనే ఇంకో చిన్న వేరియేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక డంబల్ ఇక్కడ పెట్టేయండి. So don't touch the dumbbell. Okay, ఇప్పుడు ఈ హ్యాండ్స్ రెండింటిని ఇలా వెనకాల సపోర్ట్ తీసుకొని టూ టూ లెగ్స్ని జస్ట్ ఇలా సైడ్స్కి one two three four five six seven eight nine ten. Okay friends, I hope కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇలా మనం వెయిట్ని లిఫ్ట్ చేసి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ ఉంటుంది. ఆన్ పర్టికులర్ ఏరియాలో ఫ్యాట్ అనేది ఐస్ లాగా కరిగిపోతుందండి. కాకపోతే మనం స్లోగా రిథమిక్ వేలో మన బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ చాలా స్లోగా చేసుకోవాలి. అండ్ హెల్తీగా ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలండి. ఎవరి బాడీ అయితే వీక్ అయిపోయి అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే చేయకండి. మీరు సింపుల్ వాకింగ్ అండ్ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ మాత్రమే చేసుకోవాలి. అండ్ ఎవరికైతే సి సెక్షన్స్ అయి ఉంటాయో వాళ్ళు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ మాత్రమే ట్రై చేయాలి.
నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఒక రెండు మూడు నెలల తర్వాత స్టార్ట్ చేయొచ్చండి, ఏమీ కాదు. సింపుల్గా బ్రీత్ తీసుకుంటూ మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ జాగ్రత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా టకటకటక చేయకూడదు, ఎక్కడంటే అక్కడ పట్టేస్తాయండి మన మజిల్ కానీ మన బోన్స్ కానీ. ఇవన్నీ సింపుల్గా రిథమిక్ వేలో ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఏ ఫిజికల్ యాక్టివిటీ చేయాలన్నా కానీ మన మైండ్ ప్రెజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే కరెక్ట్ దృష్టి అనేది మనం చేసే ఎక్సర్సైజ్ మీద మాత్రమే ఉండాలి. బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్లా ఉంటే చాలా కష్టం అనమాట. చేసే పనిని ఏకాగ్రతతో చేసినప్పుడే మనకు చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయండి. సో అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ డే కొంచెం మజిల్ పెయిన్స్ అవి ఇవి ఉంటాయి, కంటిన్యూ చేస్తూ ఉండండి, ఏమీ ఉండవు. కష్టే ఫలి అండి, ఎంత కష్టపడితే అంత ఫలితాలు మీరే చూస్తారనమాట. Okay friends, thank you so much. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Bye bye.